అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ఉగాది విశ్వవాసు నామ సంవత్సరం సందర్భంగా ఉచిత కూలింగ్ మినరల్ వాటర్ పంపిణీ చేపట్టారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ సమీపంలో ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రచార సభ జాతీయ ప్రధాన కార్యదర్శి బేతి తిరుమలరావు, జిల్లా అధ్యక్షులు చుంచు రాజ్ కిరణ్ మాట్లాడారు. వేసవి కాలంలో ప్రజల దాహర్తి తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేయడం గర్వకారణంగా ఉందన్నారు. శిబిరానికి సహకరించిన వారికి అయ్యప్ప కరుణాకటాక్షాలు ఉండాలని కోరారు. అందరి సహకారంతో జిల్లాలోని పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలను చేపట్టనున్నట్లు వారు వెల్లడించారు. ప్రచార సభ ఉపాధ్యక్షులు వోడ్నాల రవీందర్, జాయింట్ సెక్రటరీ సిరిపురం రాజేష్, కోశాధికారి బొడ్డు లక్ష్మణ్, పిఆర్ఓ భాస్కర్ల రాజేష్, నగునూరి శ్రీనివాస్, రామ్మోహన్ సభ్యులు పాల్గొన్నారు.
అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం తత్వమసి మార్గంలో ఏదైతే ఉచిత మంచినీరు, ఆహారం మరియు ఇతరత్ర సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మరి వేసవికాలం ప్రారంభ మరి ఎందరో అనేక జిల్లాల నుండి ఇక్కడికి వస్తారు కాబట్టి వారి కోసం ఏదైతే ఉచిత మంచినీటి సదుపాయ కార్యక్రమం ప్రారంభించే సందర్భంగా ఇక్కడికి మరి చిట్టిబాబు గారికి మరియు మన పాత మంచిర్యాల వాస్తవ్యుడు రమేష్ గారికి, రామన్న గారికి మరియు రమేష్ గారికి మరియు సీనియర్ అయ్యప్ప భక్తుడైనటువంటి వేణుమాధవ్ గారికి, మరి YERRAM CHANNEL అంటే ప్రసిద్ధి చెందిన మా ఎర్రం ప్రభాకర్ అన్న గారికి మరియు ఇతర దేవుడు కరుణించాలని అందులో మీరు నేను అందరి ముందు ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలను తెలియజేస్తూ స్వామి ఏ శరణమయ్యప్ప. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ మరి తత్వమసి అంటేనే సేవే, ప్రేమే మార్గం, సేవే భావం అని ఏదైతే అయ్యప్ప మనకు నేర్పించి సనాతన ధర్మంలో నడవమని మాకు చూపించిన మార్గంలో నలుగురికి సేవ చేయాలనే భావంతోనే ఏదైతే ప్రతి సంవత్సరం మేము మంచినీరు, ఆహారం మరియు పక్షులకు నీటి మరియు ఇతరత్ర సదుపాయాలు కల్పిస్తూ.
మన మంచిర్యాల జిల్లా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ డాక్టర్ సుంచు రాజ్ కిరణ్ గారి ఆధ్వర్యంలో మన మంచిర్యాలలో లాస్ట్ ఇయర్ జరుపుకున్నట్టే ఈ సంవత్సరం కూడా చలివేంద్ర కార్యక్రమం ఈరోజు మొదలైంది. కలిసి ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి మన మంచిర్యాల జిల్లా బాడీ అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినందుకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. స్వామి శరణమయ్యప్ప.
సమస్త అయ్యప్ప భక్తులు అందరం స్వాములం కలిసి ఈరోజు ఇక్కడ మన ఐబీ చౌరస్తాలో మా అమ్మగారైన నగునూరి అమరావతి గారి జ్ఞాపకార్థం చలివేంద్ర ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇక్కడ ఉన్న మా అయ్యప్ప భక్తులందరం ప్రతి సంవత్సరం ఇలాగే సేవాక్రమాలు చేస్తూ పోతున్నాం, ముందుకు పోతున్నాం. కావున మాకు ఆ శక్తిని ఆ భగవంతుడు అయ్యప్ప స్వామి ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఓకే.